హాయ్ అండి. అసలు ఈరోజు మొత్తం నిన్న లైవే కాదు, ఎపిసోడ్ చూశాక నాకు వచ్చిన క్లారిటీ అస్సలు తనుజది తప్పే లేదు. ఎందుకు లేదు అని మీరు అనుకుంటారు కదా, చెప్తున్నా వినండి. అయితే ఫస్ట్ ఫుడ్ గొడవ ఏంటంటే, 2 చపాతీలు పకోడీలు ఉన్నాయి కదా, రైస్ కూడా ఉంది కదా, సరిపోతుందని చెప్పి వాళ్ళు చేయలేదు. అయితే ఈ 2 చపాతీలు చేయడం ఈరోజే కాదు, ఇంతకుముందు కూడా చాలాసార్లు 2 చపాతీసే చేశారంట. ఇప్పుడు సరిపోనప్పుడు చెప్తే నెక్స్ట్ డే అది రిపీట్ కాకుండా ఉంటుంది. కానీ ఇప్పుడే హైలైట్ చేస్తున్నారు. ఇక్కడ తనుజను కావాలని గొడవ పెట్టాలని చూస్తుంది ఎవరో కాదు, ఎస్పెషల్లీ సంజన, నెక్స్ట్ మాధురి, కళ్యాణ్ కూడా. ఎందుకు అని అంటే చెప్తున్నా. అయితే ఫస్ట్ ఇమాన్యుయల్, గౌరవ్, సాయి కూడా వచ్చి అడిగారు, కొంచెం సరిపోలేదని అంటే ఇప్పుడు ఒకరికి పర్మిషన్ ఇచ్చి ఒకరికి పర్మిషన్ అయిపోతే బాగుండదని చెప్పి వాళ్ళకు కూడా వద్దని చెప్పింది. నెక్స్ట్ మాధురి 2 సరిపోలేదని చెప్తే తనుజ ఏం చేస్తుంది, ఇమాన్యుయల్తో ఒక చపాతీ ఇచ్చి మరీ పంపించి 3 చపాతీలు తిన్నది, అయినా సరిపోలేదు, 4వ చపాతీ కావాలి అన్నదంట. ఇప్పుడు అందరు హౌస్ మొత్తం 2 చపాతీలు తిని ఈమె మూడోది తిని కూడా నాలుగోది కావాలంటే ఎట్లా? అయితే దివ్యను పోయి అడిగింది. ఇక్కడ దివ్య చేసిన చిన్న మిస్టేక్ నాకు మిస్టేకే అనిపించింది. ఎందుకు ఇప్పుడు రేషన్ మేనేజర్ అడగకుండా తన పర్మిషన్ ఎలా ఇస్తుంది, చేసుకో అని చెప్పిందంట. తనుజ అక్కడికి వచ్చి వద్దు అని చెప్పింది. ఎందుకంటే నిన్న నైట్ కూడా midnight talks లో చెప్పాను, కళ్యాణ్ వచ్చి అక్కడ సూప్ ఉంది కదా, నాకు రైస్ కావాలి, రైస్ వండుకోవచ్చు అని అంటే, వద్దు కళ్యాణ్, ఇందాకనే ఇమాన్యుల్ వాళ్ళు గౌరవ్ అడిగినా కూడా నేను వద్దని చెప్పిన, వద్దు అని చెప్పింది. అయితే ఇప్పుడు మాధురికి కానీ కళ్యాణ్కి కానీ ఎలా ఒప్పుకుంటుంది? ఇప్పుడు వీళ్ళ సీన్ ఎంత హైలైట్ అవ్వడానికి కారణం కూడా వీళ్ళిద్దరే, మాకు చెప్పలేదని. ఇప్పుడు కళ్యాణ్ ఫుడ్ సరిపోవట్లేదంటే తనుజ దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రాబ్లం అవుతుంది, కొంచెం రైస్ ఎక్కువ పెట్టు, లేకపోతే కొంచెం చపాతి ఎక్కువ చేయని చెప్తే సరిపోతుంది. ఎందుకంటే కళ్యాణ్ అలానే ఎందుకు చెప్పాలంటే ఫ్రెండు, తనుజ ఫ్రెండు అన్నావు కదా, ఫ్రెండు అన్నప్పుడు చెప్తే తప్పేంటి, నువ్వు కెప్టెన్ దాకా ఎందుకు తీసుకెళ్ళాలి ఆ సిచ్యువేషన్ని. నెక్స్ట్ మాధురి అయితే నా కళ్ళు తిరిగి పడిపోతున్నాయి అని అంటే, కళ్ళు తిరిగి పడిపోతున్నాయేమో అని అంటే పడిపో డాక్టర్ని తెస్తా అని తనుజ నిజంగా క్యాజువల్గా సరదాగా అన్నది. పోనీ నువ్వు ఈ మాటకు మాధురి నిజంగా హట్ అయితే నైటు మరి ఎందుకు ముచ్చట్లు పెట్టింది, ఎందుకు మాట్లాడింది? హట్ ఇప్పుడు మనల్ని ఎవరైనా ఒక మాట అంటే అప్పుడే హట్ అవుతామా? ఈరోజు రాత్రంతా ఆలోచించుకొని లేదు లేదు ఇప్పుడు ఇక్కడ సీన్ క్రియేట్ చేయాలని చెప్పి మార్నింగ్ స్టార్ట్ చేస్తామా? మరి ఈమె అట్నే చేసింది, మాధురి అదే క్రియేట్ చేసింది. నైట్ మంచిగా మాట్లాడుకుంది, మంచిగా పడుకున్నారు, అయిపోయింది, మార్నింగ్ స్టార్ట్ చేసింది. దీన్ని ఎలా మనం కంటెంట్ కిందికి క్రియేట్ చేసుకుందామని. ఇక్కడ మాధురి కూడా తనుజతోనే ఒక రకమైన గేమ్ ఆడుతుంది. అది తనుజకు అర్థమైంది కాబట్టి తను వచ్చి కన్విన్స్ చేయలేదు. నాకు నిన్న అనిపించింది ఎందుకు తనుజ వచ్చి ఒక మాట అడగొచ్చు కదా అనిపించింది, కానీ అడగకపోవడమే మంచిది. ఎందుకంటే తనుజ స్ట్రాంగ్గా చెప్తుంది, తను ఫీల్ అయితే నైట్ ఎందుకు మాట్లాడింది, అది ఎపిసోడ్లో క్లియర్గా చూపించారు. అయితే మాట్లాడింది కదా, మరి అప్పుడే ప్రాబ్లం ఉంటే అప్పుడే మాట్లాడాలి, కానీ ఇదంతా ఎందుకు క్యారీ చేశారని చెప్పింది. అయితే ఇది అండి మొత్తం సినారియో. ఇప్పుడు ఒకరికి ఒప్పుకొని ఒకరికి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటారా? మీరే అంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాధురికి ఆకలేస్తుందని ఒప్పుకున్నారనుకో, మనమే అంటాం, ఏమంటాం, చూడు మాధురి ఫ్రెండ్ కదా, అమ్మ కదా, ఆమెకు ఛాన్స్ ఇచ్చింది, మిగిలిన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు, తనుజ పక్షపాతంగా బిహేవ్ చేస్తుందని మనమే ఆయేసుకుంటాం, హౌస్లో కూడా అంటారు. అందుకే ఒకరికి ఇది ఒకరికి అది కాకుండా నేను ఎవ్వరికి ఇవ్వను అని చెప్పింది. తర్వాత ఇప్పుడు ఆడ డిస్కషన్ చేసుకొని నెక్స్ట్ డేకి చేంజెస్ చేసుకున్నారు కదా. నెక్స్ట్ ఈ టాస్క్ దివ్య శ్రీజలో అందరూ శ్రీజకి అన్యాయం జరిగింది అనిపిస్తే నిజంగా ఇక్కడ శ్రీజదే తప్పు. ఎందుకంటే హైటు ప్రాబ్లం కొంచెం ఉన్నా కూడా తను హై హీల్స్ వేసింది. అట్ the same time అక్క స్టిక్ని ఎలా పట్టుకుంటుంది, ఇలా ఇప్పుడు దివ్య ఎంత ఫోకస్గా ఎలా పెడుతుంది, మనం హైట్ తక్కువనా కూడా నువ్వు ఆ స్టిక్ని స్ట్రైట్గా పెట్టి ఆడింటే ఖచ్చితంగా అట్లీస్ట్ 1 or 2 అయినా పెట్టేది. ఒక్కటి కూడా పెట్టలేకపోయిందంటే అది కేవలం శ్రీజ మిస్టేకే. దివ్య మాత్రం ఫోకస్గా ఆడింది. అసలు దివ్యని పంపించాలా వద్దా అన్న భరణి డిసిషన్కి మాత్రం 100% న్యాయం చేసింది దివ్య అనిపించింది. ఇక మాధురి తినకుండా సీన్ క్రియేట్ చేస్తుంది. నిజం చెప్పండి, ఇప్పుడు హౌస్ అంతా ఒక 2 చపాతీస్ తిని ఈమె 3 తిన్నాక కూడా 4th కూడా ఎలా పర్మిషన్ ఇస్తారు? ఈమె ఇక్కడ ఇంత సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, కేవలము కంటెంట్. అంటే తనుజ హేటర్స్ ఎవరైనా ఉంటే నాకు చేస్తారు కదా, తనను వైపు తిప్పుకుంటుంది కదా. ఇప్పుడు శ్రీజ కూడా బయటికి వచ్చి ఒక మంచి స్క్రిప్ట్ తయారు చేసుకొని పోయిందండి. ఈ రోజు తన యాటిట్యూడ్ చూసినాక ఇది క్లారిటీగా అర్థమైంది, ఎవరికైనా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఈ ఫుడ్ సరిపోవట్లేదని ఈ కుకింగ్ టీం అంతా కలిసి డిస్కస్ చేస్తుంటే ఇక్కడ కళ్యాణ్ బయట నుంచి వినడం అస్సలు బాగాలేదు. ఎందుకంటే కళ్యాణ్లో కొంచెం చేంజ్ వచ్చింది. ఎందుకు చేంజ్ వచ్చింది ఎస్పెషల్లీ అని అంటే, ఒకటి ఇప్పుడు ఫుడ్ సరిపోవట్లేదంటే వెళ్ళి చెప్పాల్సిన తనూజకి చెప్పకుండా కెప్టెన్కి చెప్పాడు. ఎందుకంటే ఇక్కడ తనూజ ఇండైరెక్ట్గా స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. దీనికి రీజన్ ఏంటంటే శ్రీజ బయటి నుంచి వచ్చి కళ్యాణ్కి ఏమైనా ఇన్పుట్స్ ఇచ్చింది, అందుకే వాళ్ళు డిస్కస్ చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ నా గురించి ఏమైనా నెగిటివ్గా తనూజ చెప్తుందా లేకపోతే ఏమైనా ఆలోచిస్తుందా అని చూస్తున్నాడా అనిపించింది. కానీ ఏమో చూద్దాం, ఇంకా ఒక 2-3 సీన్స్ వస్తేనే క్లారిటీగా చెప్తాము. కానీ కళ్యాణ్ ఈరోజు గేమ్ మాత్రం చాలా బాగా ఆడాడు. దానిలో ఆ విషయంలో మాత్రం మనం తీసేయాల్సిన అవసరం లేదు, సూపర్గా ఆడాడు. ఒక్క చపాతీ సరిపోలేదని మాధురి అంటుంది కదా, చాలాసార్లు అన్నం డస్ట్బిన్లో కూడా పాడేసిందంట. మరి అంత డస్ట్బిన్లో పాడేసినప్పుడు ఇప్పుడు ఈమె ఇక్కడ ఒక్క చపాతీకి ఇంత సీన్ క్రియేట్ చేయాలంటే ఇక్కడ ఓవరాల్ సినారియో మొత్తం విన్నాక ఎవరు ఎవరిని కావాలని ఇరిటేట్ చేస్తున్నారో టార్గెట్ చేస్తున్నారో మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. కానీ ఇక్కడ తనుజలో ఉండే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఏదైనా కూల్గా చెప్తే అయిపోయేది, కొంచెం తన ఫేస్లో ఆ ఫీలింగ్స్ మార్చి చెప్పడం వల్ల తను నెగిటివ్ అయిపోతుంది తప్ప తనుజదైతే తప్పులేదు. ఇంకొకటి ఫస్ట్ టాస్క్ అసలు ఫస్ట్ లైవ్లో ఎపిసోడ్లో క్లారిటీ ఇవ్వాలి. ఇది 3 రౌండ్లు పెట్టారా 2 రౌండ్లు పెట్టారా అని అంటే అన్సీన్ అన్ని మిగిలినవన్నీ ఓవరాల్ సినారియో చూసినాక ఆ ఫస్ట్ టాస్క్ టవర్ టాస్క్ పెట్టింది 2 రౌండ్సే. ఫస్ట్ రౌండ్లో నిజం చెప్పాలంటే ఇద్దరిది లేదు అసలు, ఆ రౌండ్నే మొత్తము అన్ఫేర్ చేయాల్సింది, అసలు తీసేయాల్సింది. కానీ ఏదో వాళ్ళది ఉంది కదా వీళ్ళది ఉంది కదా అని మొత్తానికి చెప్పారు. సరే పోనీ గుడ్డిలో మెల్ల ఎంతలో కొంతలో బెటరు శ్రీజకి ఇచ్చారు, ఒక పాయింట్ వచ్చింది, ఓకే యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకంటే బిగ్ బాసే మార్చాడు కదా, ఎవరినో వారిని ఖచ్చితంగా చెప్పాలి అన్నప్పుడు ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి మాధురి చెప్పింది ఓకే. అయితే రెండో టాస్క్ ఇక్కడ 3 బజార్లు అని అంటున్నారు కానీ లేదండి, ఇక్కడ 2 రౌండ్లు జరిగినాయి. ఫస్ట్ రౌండ్లో శ్రీజకి పాయింట్ వచ్చింది. సెకండ్ రౌండ్లో ఆడుతున్నప్పుడు శ్రీజ దానిలో ఒక రింగ్ ఉంది, ఆ శ్రీజ దానిలో ఒక రింగ్ ఉంది, కానీ ఆ ఆడుతున్న క్రమంలోనే ఇమ్మాన్యుయల్కి ఇంజూరీ అయ్యింది. సో గేమ్ను పాజ్లో పెట్టారు. పాజ్లో పెట్టి తనని మెడికల్ రూమ్ తీసుకెళ్ళి చూపించిన తర్వాత మళ్ళీ ఇమాన్యుయల్ ప్లేస్లో రాము వచ్చి కంటిన్యూ అయింది. కానీ అక్కడ 3 రౌండ్స్ జరగలేదు, 2 రౌండ్సే జరిగినాయి. ఇమాన్యుయల్ పక్కకు వెళ్ళిపోయి రాము వచ్చాక కంటిన్యూ జరిగినాక అప్పుడు అసలు అది ఆ సింగిల్ థింగ్ కూడా కౌంట్ రాదు, ఎందుకంటే తర్వాత ఫైట్ చేసి ఫైనల్ బజర్ వచ్చే వరకు ఎవ్వరి రింగులో ఏదీ లేదు. ఇప్పుడు మరి అక్కడ ఆల్రెడీ భరణి గారికి అంత పెద్ద ఇంజురీ అయితే ఇంకా థర్డ్ రౌండ్ ఎలా పెడతారు? పోనీ ఆయన తరపున వేరే వాళ్ళని ఆడిపిస్తా అన్నా కూడా ఎలా ఆడతారు? ఆల్రెడీ అక్కడికి భరణి గారికి హెల్త్ బాగాలేదు, ఇమాన్యుయల్కి ఇంజూరీ అయింది, మిగిలిన లేడీస్ ఉన్నారు, ఈ జెంట్స్తో లేడీస్ వచ్చి ఆడతారా? సో ఆ టాస్క్ క్యాన్సిల్ చేయడంలో నాకైతే తప్పు అనిపించలేదు. మీకు నిజంగా ఇది కరెక్ట్ అనిపిస్తే మీకు మీ ఒపీనియన్ ఏంటని కూడా కమెంట్ చేయండి. నిజంగా ఇక్కడ ఈ టాస్క్ తర్వాత శ్రీజ అదే పజిల్స్ టాస్క్ కూడా ఉంది కదా, దానిలో మాత్రము ఇక్కడ కళ్యాణ్ కొంచెం స్ట్రాటజీగా ఆడాడు. ఎందుకంటే తనని ఎక్కడెక్కడ పోవద్దు అనేది ఫాస్ట్ ఫాస్ట్గా డై చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా కర్రలు పెట్టడం వల్ల రాముకు కాస్త ఇబ్బంది కలిగించాడు. అయితే ఇక్కడ భరణి గారు ఫస్ట్ ఆడటమే తప్పైపోయింది. ఇలా ఆడిన విధానం శ్రీజ చూడటం వల్ల తనకు ప్లస్ అయింది తప్ప అక్కడ శ్రీజ ఏదో ఫాస్ట్గా అక్కడ కళ్యాణ్దే మెయిన్ రోల్ ప్లే చేసింది. అఫ్కోర్స్ భరణి గారికి హెల్త్ బాగాలేదు కాబట్టి అంత ఫాస్ట్గా ఫజిల్ కూడా ఫినిష్ చేయలేడు. రాము బాగా ఆడినా కూడా లాస్ట్ ఒకటి మిస్ చేసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు. దీని తర్వాత లంచ్ డిస్కషన్లో అసలు ఎంత యాటిట్యూడ్ అనేదానికన్నా నిజంగా నాకు శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ అయింది అన్నప్పుడు ఎంత బాధ అనిపించిందో, ఈరోజు శ్రీజ యాటిట్యూడ్ చూస్తే నిజంగా తనూజ ఫ్యాన్స్ కావాలని ఇక్కడ హౌస్లో శ్రీజ చేస్తే బయట తనూజ ఫ్యాన్స్ని తను తీసి బయటకు పాడేశారనిపించింది. మామూలు యాటిట్యూడ్ కాదు, బల్బు కూడా మామూలుగా లేదు శ్రీజకు మాత్రము. ఏమంత వెటకారము, కర్రీ ఉందా అనే పోనీ నీకు పేరు పెట్టి పిలవడం లేదు, అక్కని పిలవడం ఇష్టం లేకపోతే at least ration manager curry ఉందా, కెప్టెన్ కర్రీ ఉందా అని అడగొచ్చు కదా. 2 సార్లు అడిగితే రెండోసారి అక్కడికి దివ్య పలికి నేను చూస్తానని చెప్తూనే ఉంది. నువ్వు పేరు పెట్టి పిలవనప్పుడు తనుజ ఎందుకు పలుకుతుంది? మళ్ళీ నువ్వు తనుజని యాటిట్యూడ్ అంటున్నావు, నీకు యాటిట్యూడ్ ఉంది ఇక్కడ, అందుకే నేను తనతో రిలేషన్ పెట్టుకొని బాండింగ్ పెట్టుకుని నీతో కూడా ఎవడు పెట్టుకోవడమ్మా, ఎవడు పెట్టుకోవాలని కూడా లేదు. నువ్వు బయట అంతా స్క్రిప్ట్ రాసుకొని పోయినావు ఏంటి? తనుజకు ఎంత ఫాలోయింగ్ ఉందో అంత హేటర్స్ ఉన్నారు. సో తనుజ హేటర్స్ని నీ వైపు తిప్పుకుందామని తనుజ మీదకి బాణాలు వదిలావు. కానీ ఇప్పుడు ఆఖరికి ఆ తనుజ ఫ్యాన్స్ నిన్ను తీసి బయటికి పడేశారు. ఇలా జరగడంలో శ్రీజకు తప్పు జరిగిందంటే నిజంగా ఈ రోజు అనిపించింది, అసలు తప్పే లేదండి. నెక్స్ట్ ఈ టాస్క్ పెట్టారు కదా, పైపుల టాస్క్. ఇది కలర్స్, ఆ నెంబర్స్లో కలర్స్, ఏ కలర్స్ని ఏ నెంబరింగ్ కలరింగ్ ఇచ్చారు దాన్ని బట్టి డిసైడ్ చేయాలి. ఇమ్మాన్యుయల్ మాత్రం చాలా బాగా ఆడాడు అండి. అసలు ఇమ్మాన్యుయల్ ఇన్ని సీజన్స్లో ఒక మంచి హెల్దీ కామెడీ చేస్తున్నాడు. ఇప్పటికి చాలాసార్లు చెప్పాను ఈ పాయింట్. హెల్దీ కామెడీ చేసి ఇంత బాగా గేమ్స్ ఆడుతూ ఏ కామెడీ లేరండి, చాలా బాగా ఆడాడు. ఇలానే ఆడుతూ ఇంకా కొంచెం ఫేర్గా నామినేషన్స్ చేస్తే పక్కాగా విన్నర్ అవుతాడు అనిపించిందండి. విన్నర్ అయ్యే కేపబిలిటీ ఇమ్మాన్యుయల్ కూడా ఉంది అనిపించింది. కళ్యాణ్ కూడా ఇక్కడ బాగా ఆడాడు. ఒక చిన్న కలరు మిస్టేక్ అవ్వడం వల్ల తను సరిగా పెట్టలేకపోయాడు.
దాన్ని తీయడంలో దెబ్బ కూడా తగిలింది. ఇక్కడ డీమాన్ లోపలికి వచ్చి గౌరవ్ అని అంటాడు. ఈ గౌరవ్ అందుకే మాట్లాడడం, గౌరవ్కి అసలు తనకుండే పవర్ ఏంటో కూడా క్లారిటీ లేదు. డీమాన్ అంటాడు చాలా ఈజీ టాస్క్, ఈజీగా పెట్టొచ్చు అంటే అక్కడికి రీతి నిజంగా చాలా సూపర్ అండి, మంచిగా అనిపించింది. ఆడే వాళ్ళకే తెలుస్తుంది ఆ నొప్పి అని అంటాడు. కానీ మేబీ ఇప్పుడు డీమాన్ ఏమంటాడంటే నేను ఎంతో సపోర్ట్ చేస్తానో నన్ను గుర్తించట్లేదనే తన బాధ నిజమే. ఎందుకంటే ఫస్ట్ టాస్క్లో ప్రాణం పెట్టి ఆడాడు, అది శ్రీజ గుర్తించలేదనేది తన బాధ. శ్రీజకి ఎన్ని చేసిన డీమాన్ శ్రీజకి మాత్రం కృతజ్ఞత ఉండదు, ఒక నిజంగా సెల్ఫిష్ ఆ డీమాన్ అనేది. కానీ శ్రీజనే సెల్ఫిష్ అండి. అందుకే డీమాన్ బాగా ఇచ్చాడు, హ్యాపీ న్యూ ఇయర్ అని క్లాప్స్ మరీ కొట్టాడు. శ్రీజకి క్లారిటీ ఉంది, గేమ్స్ కాదు ఓటింగ్ బట్టి. అసలు ఈ టాస్క్ల ఎఫెక్ట్ ఏమీ లేదండి. ఓటింగ్ ఆల్రెడీ ఈ టాస్క్లు కాకముందుకే ఓటింగ్ అనాలిసిస్ మొత్తం కంప్లీట్ చేసేసారు. ఆల్రెడీ నేను మీకు ఇన్పుట్స్ కూడా ఇచ్చేసాను. శ్రీజ బయటికి వచ్చేసింది కూడా. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త కెప్టెన్ అనేది అప్డేట్ ఇస్తాను. ఇప్పటికైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఏదో కామెంట్ చేయండి.